Mithuna Rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు September రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై September రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Mithuna Rasi వారి యొక్క వార ఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి బుధ కేతులు సంచారం, పంచమ కుజుడు, భాగ్యస్థిత రాహు, దశమంలో శనైశ్వరుడు, ద్వాదశంలో చంద్రుడి యొక్క సంచారం. Mithuna Rasi వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలే గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బృహస్పతి సంచారంలో తలపెట్టే ప్రతి పనిలో ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్తుంది. గతంలో అవదు అనుకున్న కార్యాచరణ విషయంలో ముందస్తు ప్రణాళికతో విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి అవసరాలకు ధనం సమకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. శ్రామికులకు శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభిస్తూ ఉన్నాయి. ఇక డైలీ చేసేటువంటి శ్రామికులు, కార్మికులకు, కర్షకులకు శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక విధంగా Mithuna Rasi వారికి ద్వాదశ చంద్రుడి యొక్క సంచారం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో చాలా శుభప్రదమైన ఫలితాలు ఉంటుంది. ఒత్తిడి, శ్రమ, అలసటతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. Mithuna Rasi వారికి real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు ఈ వారంలో చాలా సానుకూలంగా గతంలో ఆగిపోయిన ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో మీ ప్రయత్నానికి, మీ కష్టానికి చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. మిత్రులు, మధ్యవర్తి నుంచి సహాయ సహకారాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామికి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక Mithuna Rasi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి పంచమ కుజుడు దశమ స్థితిలో శనైశ్వరుడు వక్రత్వంలో కలగటం వల్ల Mithuna Rasi వారికి ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఇకనే ఈరోజు అయిపోతుంది అనుకున్న పని కొంత పోస్ట్ పోన్ కాకుండా ప్రతి పనిలో గట్టిగా మీరు పట్టుదలతో వెళ్ళినట్లయితే ప్రయత్నపూర్వకంగా విజయాలు సాధించుకుంటారు. ఖర్చు స్థానం తగ్గుతుంది. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామికి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా Mithuna Rasi వారికి చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఈ రాశివారు లలితా సహస్రనామ స్తోత్రాలను వినండి. అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల చక్కటి విశేషమైన ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు.